హాయ్ గాయ్స్, ఈరోజు మనం నా గోల్డ్ జ్యువెలరీ షాపింగ్కి వెళ్తున్నాము. సో Darshan సీమంతం దగ్గరలోనే ఉంది కదా, త్వరగా తీసుకో అని చెప్పాడు. సో గోల్డ్ అండ్ డైమండ్ రెండు చూద్దాము, ఏది సెట్ అయితే అది తీసుకుందాము అన్నట్టు వెళ్తున్నాం అనమాట. వెళ్ళిన వెంటనే ఫస్ట్ టెంపుల్ జ్యువెలరీ కలెక్షన్ అంతా చూసాను. నేను కూడా పింట్రెస్ట్లో కొన్ని డౌన్లోడ్ చేసుకొని వెళ్ళాను. కుందన్స్ది జ్యువెలరీ అవ్వచ్చు అండ్ జడా జ్యువెలరీ కూడా బాగా ట్రెండింగ్లోనే ఉంది కదా ఫస్ట్ నుండి కూడా. అది ఒక రకమైన ట్రెడిషనల్ జ్యువెలరీనే, కాకపోతే మనకు కుందన్స్లో వాటిలో అంతా కొంచెం స్టోన్ వేస్టేజ్ అదంతా ఎక్కువ పోతుంది. ఓకే, ఫస్ట్ నా దగ్గర లేని మోడల్స్ చూద్దామని చెప్పేసి ట్రై చేస్తున్నా అనమాట. పెళ్లి టైంలో తీసుకునేటివి కాకుండా మిగతా ఏదన్నా. సో గోల్డ్లో అయితే ఒక కంప్లీట్ సెట్ నచ్చింది, దాన్ని పక్కన పెట్టేసి నెక్స్ట్ డైమండ్ చూడడానికి వెళ్ళాము. డైమండ్లో ఒకటి చాలా బాగా నచ్చింది, కానీ అది 20 lakhs and above పడుతుంది. సో ఇంకా నేను గోల్డ్ జ్యువెలరీ సెట్ తీసేసుకున్నాను. ఇయర్ రింగ్స్, లాంగ్ హారం అండ్ షార్ట్ హారం. దీనికి ఎగ్జాక్ట్ ప్రైజెస్ అన్ని నేను లాంగ్ వీడియోలో పెట్టాను, ట్యాగ్ చేసి ఉంటాను, డెఫినెట్లీ చెక్అవుట్ చేయండి. మీకు ఇంకా మంచి జ్యువెలరీ కూడా చూపించాను. బాయ్.